కాదు, పేపర్లు దిద్దే A I కూడా మన తానికి వచ్చింది ఇప్పుడు. కావాలంటే చూసిరా పోర్రి.
ఇన్నరా ఈ ముచ్చట? ఇగో బల్లల్ల పిల్లగాళ్ళు రాసే పరీక్ష పేపర్లు దిద్దే A I కూడా వచ్చేసింది కదా. ఖాళీ పీలి పరీక్ష పేపర్లను ఫోటో కొట్టి దాంట్లో అప్లోడ్ చేస్తే అయిపోయా, అదే పేపర్ అంతా దిద్ది మార్కులేస్తున్నది ఇట్లా. మార్కులేసుడే కాదు, పిల్లగాళ్ళు ఏడేడ తప్పులు రాసిరు, ఎందుకు మార్కులు తక్కువ వచ్చినాయి, ఎట్లా రాయాలి, ఏం కథ అన్నది మొత్తం అంతా అదే ఎనలైజ్ చేసి చెప్తున్నది ఇట్లా. తెలంగాణలోనే తొట్టతొలుసూరి హైదరాబాద్ శివారు శివరాంపల్లి కాడున్న ఒక ప్రైవేట్ బడులు పైలట్ ప్రాజెక్టు కింద పేపర్లు దిద్దే A I సాఫ్ట్వేర్ను తీసుకొచ్చిరట. ఇక అమెరికాలో ఉండే ఉదయ్ మెహతా అనేటైనా నడిపించే ఆర్వాన్స్ కంపెనీ వాళ్ళు గ్రేడ్ మీ A I పేరుతోటి ఈ సాఫ్ట్వేర్ తయారు చేసిరట. ఇక ఈ సాఫ్ట్వేర్ తోటి ఎన్ని ఎగ్జామ్ పేపర్లు అయినా అల్కగా తక్కువ ఖర్చుతోటి దిద్దొచ్చట. యాభై మంది పిల్లగాళ్ళు రాసిన ఎగ్జామ్ పేపర్లను కూడా రెండు నుంచి ఐదు నిమిషాలలోనే దిద్ది వాళ్ళ రిపోర్ట్ అంతా చేతిలో పెడుతుందట ఇట్లా. ఇక ఇది వాడితే టీచర్లకు నెత్తి నొప్పే ఉండదు, వాళ్ళ పని సగం తగ్గినట్టే అయిపోతుంది. చాలా దేశాలలో ఇసొంటి ఇంతకు ముందు నుంచే వాడుతున్నారట. కానీ పిల్లగాళ్ళ పేపర్లు కూడా ఏఐనే దిద్దుతున్నది కాబట్టి పరీక్షలు కూడా A I తోటే రాపిస్తే మాకు కూడా నెత్తి నొప్పి ఉండదు కదా సార్ అని అనేర్రా పిల్లగాళ్ళు. ఏం లే ఇక.